ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి రెండవ దినవృత్తాంతాల గ్రంథం, దినవృత్తాంతాల రెండవ గ్రంథం 14వ అధ్యాయం, రెండవ దినవృత్తాంతాలు 14వ అధ్యాయం 11వ వాక్యంలో ఆ మాటలు వ్రాయబడి చదువుతారు.
ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి,
ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు.
యెహోవా విస్తారమైన ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు.
హల్లెలూయా. ఈ ఉదయకాలపు వేళ మరి ఈ వాక్య భాగాన్ని మనం గమనిస్తే, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరూ లేరు. ఇది ఈ రోజున దేవుని వాక్యం. మరి ఈ మాటలు మనం ధ్యానించుకుంటూ ఉన్నప్పుడు మరి పరిశుద్ధాత్ముడు చూడండి, ఈ ఉదయకాలంలో ఈ వాక్యాన్ని మనం గమనిద్దాం. ఆసారాజు ఈ మాటలు పలుకుతున్నది ఎవరంటే, ఆసారాజు దేవుని సన్నిధిలో దేవునికి మొరపెడుతూ ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు. ఎలాంటి సమయం ఇదంటే, అసలు ఈ ఆసాను గురించి మనం చూస్తే, మరి అబియా తన పితరులతో కూడా మృతి చెందిన తరువాత అది అతనికి బదులుగా అతని కుమారుడైన ఆస రాజయ్యాడని 14వ వచనం 1వ వచనంలో ఉంటుంది. మరి అధ్యాయం ప్రారంభంలో ఉంది. కనుక ఇతను ఎవరంటే అబియా కుమారుడు. అతని తండ్రి చనిపోయిన తర్వాత రాజ్యాధికారంలోకి వచ్చాడు. ఈ ఆసారాజును గురించి ఆ ప్రారంభపు వచనాల్లో వ్రాయబడి ఉంటుంది. ఇతను దేవుని దృష్టికి చాలా యథార్థవంతుడిగా, ఇతని ప్రారంభపు దినాల్లో దేవునికి యథార్థంగా దేవుని మీద ఆనుకొని దేవునిని మాత్రమే ఆశ్రయించాడు. ఇతని ప్రత్యేకత అది. ఇతను రాజై ఉండి కూడా దేవుణ్ణి ఆశ్రయించేవాడు. మనం మామూలు మనుషులం దేవుని మీద ఆనుకోవటంలో అది పెద్ద ప్రత్యేకత ఏమీ లేదు. ఒక రాజు దేవుని మీద ప్రతి సమస్య నిమిత్తమై దేవునిని ఆశ్రయించినవి ఒక ప్రత్యేకమైన రాజు ఇతను. అది అయితే ఇతనికి దేవుడిచ్చినటువంటి గొప్ప కృప ఏంటంటే, ఆ ప్రారంభపు వచనాల్లో ఉంటుంది, 6వ వచనంలో కూడా, ఆ 6వ వచనాన్ని మీరు గమనించి చూస్తే, ఇతను దేవునిని ఆశ్రయించినందున దేవుడంట ఆ దేశంలో యుద్ధాలే లేకుండా నెమ్మదిని కలుగు చేసినట్లుగా మనం చూస్తాం. రాజు దేవుణ్ణి ఆశ్రయించినందున, ఆశ్రయించడం అంటే ఏంది? నీవేనయ్యా నా శరణ్యమని ఆయన దగ్గరికి వెళ్ళి మనం ఎవరైనా ఒక సమస్య వచ్చిందనుకోండి, ఆశ్రయిస్తూ అది ఒక స్థలానికి వెళ్ళి ఏదైనా తుఫాను వస్తుంది, ఆ సమయంలో వచ్చే ఒక దేనినో దాన్ని ఆధారంగా చేసుకుని ఉంటాం. ఏదైనా ఒక సమస్య వస్తుంది, ఆ సమస్య తీరేంత వరకు దానిని ఆధారంగా చేసుకోవడం. అలాగా ఆ రాజయ్య ఉండి కూడా తన సమస్యల్లో దేవుని మీద మాత్రమే ఆశ్రయించినటువంటి ఒక గొప్ప రాజు ఇతను. అదిగో ఆస దేవుని ఆశ్రయించినందున అతని యొక్క కాలములో దేశములో యుద్ధములు లేకుండా దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. హల్లెలూయా.
అయితే ఉన్నట్టుండి ఆ దేశములోనికి మరి ఒక దినాన మరి కూషీయుడైన జరహు అనే ఒక వ్యక్తి, ఒక రాజు అతని మీదకి యుద్ధానికి రావడం జరిగింది. అంటే దేశంలో యుద్ధము ప్రవేశించింది, యుద్ధకాలము ప్రారంభమైంది. ఆ సమయంలో ఆసారాజు ఏం చేస్తున్నాడంటే, ఎప్పుడైతే యుద్ధానికి సంబంధించినటువంటి ఆ యొక్క ఆ నినాదం, ఆ యొక్క శబ్దం మోగుతూ ఉందో, యుద్ధ పంక్తులు తీరి వాళ్ళంతా కూడా యుద్ధాన్ని ప్రకటించిన వేళ ఆసారాజు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇతను వెంటనే, నేను రాజుని కదా, నాకు కూడా పెద్ద సైన్యమే ఉంది, బలగం ఉందని వెంటనే వాటిని అలర్ట్ చేయలేదు. దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. 10వ వచనాన్ని మనం గమనిస్తే, ఆసా అతనికి ఎదురుపోయెను, వారు మారేషా నొద్ద జపాతాను పల్లపు స్థలములందు పంక్తులు తీరి యుద్ధము కలుపగా ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి. హల్లెలూయా. ప్రార్థన వేరు, మొర వేరు అనేది అనేకసార్లు మనం వింటూ ఉన్నాం. దేవుని సన్నిధిలో తనను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు ఒక రాజు. అతని మీదకి ఒక గొప్ప సైన్యం వచ్చింది. ఆ సమయంలో దేవుని సన్నిధిలో అతను దేవునిని ఆశ్రయించి మరి మొరపెడుతూ ఉండగా ఏమని మొరపెడుతున్నాడు? యెహోవా, విస్తారమైనటువంటి సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు లేరయ్యా. హల్లెలూయా. పై వచనాల్లో ఇంకా ఉంది, ఇతని దగ్గర దాదాపు చాలా గొప్ప, ఇదిగో ఆ కాలమున డాళ్లను గీటలను పట్టుకొను, 8వ వచనంలో ఉంటుందండి, ఆ పట్టుకొను 3 లక్షల మంది యూదావారును, కేడములు ధరించి విల్లు వేయు 2,80,000 మంది బెన్యామీనులతో కూడినటువంటి సైన్యము ఆసాకుండును. అంటే ఇంత గొప్ప సైన్యం ఇతనికి ఉంది. కానీ ఇతను ఏం చేస్తున్నాడు? యుద్ధం వచ్చినప్పుడు, అయ్యా ఇంత గొప్ప సైన్యాన్ని జయించడానికి, ఇది ఇంత విస్తారమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా నీకంటే మాకు ఎవరు సహాయం చేయలేరు. అంటే ఒక్క మాట అంటున్నాడు, ఆ మాట మన ప్రత్యేకమైనది, బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు లేరు. ఇంత గొప్ప సైన్యం చేతిలో ఓడిపోకుండా మరి కాపాడబడేదానికి, బలము లేని వారికి సహాయం చేసేదానికి నీకన్నా ఎవరు లేరయ్యా అని దేవుని సన్నిధిలో ఆధారపడుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటే మన దేవుడు ఎవరంటే బలము లేని వారికి సహాయం చేసే దేవుడు. ఈ ఉదయకాలాన్ని నీ దేవుడు ఎవరు అని నువ్వు గమనిస్తే ఆయన ఎవరంటే తనను తాను తగ్గించుకొని, ఒకవేళ బలం లేదంటే నాకెందుకు బలం లేదు, నా వెనక ఎంత ఉంది, నా వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నేను కాదు పలానా వ్యక్తులే అనుకుంటున్నామేమో. ఒకవేళ ఒక్కొక్క సమస్య వచ్చినప్పుడు ఈయన ఎవరు రాజు, తనకి విస్తారమైన సైన్యం ఉంది, కానీ ఇతనేమంటున్నాడు, అయ్యా బలము లేని వాడిని అయ్యా నేను, నాకు నువ్వు నీవు తప్పితే ఇలాంటి బలహీనుడికి ఇంకెవరు సహాయం చేయలేరని తనను తాను తగ్గించుకున్న ఆసారాజుని దేవుడి ఉదయకాలం మన ముందుంచుతున్నాడు గనుక ఆ తర్వాత ఇతను చేసిన ప్రార్థనను బట్టి మా దేవా యెహోవా మాకు సహాయం చేయి, నిన్నే నమ్ముకుంటున్నాం, నీ నామమును బట్టియే ఈ సైన్యాన్ని ఎదిరించుటకు మేము బయలుదేరి వెళుతున్నాం. అందుకే నేను చెప్తాను, ఏ కార్యానికి ముందు, ప్రతి కార్యమునకు ముందు దేవుని మీద మనం ఆనుకొని ముందుకు వెళ్ళాలి. ఆసా ఏమంటున్నాడు? యుద్ధానికి ప్రారంభం, అయ్యా నీ మీద ఆనుకొని నీ సహాయం కోరి బయలుదేరి వెళుతున్నాం మేము, అదిగో ఆ యుద్ధానికి వెళుతున్నామని దేవుని మీద ఆనుకుంటే దేవుడు అక్కడ మనం చూసినట్లయితే అతను ప్రార్థన చేసినందువల్ల 10వ వచనంలో యెహోవా ఆ కూషీయులను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలువనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో ఈ ఉదయకాలం నుంచి ప్రారంభం కాబోతున్న యెరికో స్తుతుల్లో నీవు కూడా దేవుని మీద ఆనుకొని, అయ్యా ఇంత గొప్ప సైన్యం, ఏ సైన్యం అది? నీ జీవితంలో ఏ సమస్యలు అనే సైన్యం ఒకవేళ చుట్టుముట్టి నీ జీవితంలో ఒకవేళ పంక్తులు తీరి ఉన్నాయేమో సమస్యలు నీ జీవితంలో, ఆసారాజు వల్లే ఈ గొప్ప సైన్యాన్ని ఎదిరించుటకు ఇదిగో నాకైతే బలము లేదయ్యా, బలహీనులకు సహాయం చేయగలిగిన వాడు నీవయ్యా, బలము లేని వారికి మరి సహాయం చేయుటకు నీకన్నా ఇంకెవరు లేరయ్యా అని దేవుని సన్నిధిలో ఆసావలి దేవుని సన్నిధిలో నువ్వు తగ్గించుకొని స్తుతించడం ప్రారంభించగలిగితే అదిగో దేవుడంట అతని ప్రార్థన ఆలకించి అతని ఎదుటి నుండి, అతని ప్రజల ఎదుటి నుండి శత్రువుని పారదోలినట్లుగా మన బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. గట్టిగా హల్లెలూయా చెప్దామా? కనుక మన దేవుడు నమ్మదగిన వాడని గుర్తెరిగి ఈ ఉదయ కాలమున దేవుడిచ్చిన ఈ వాక్యాన్ని బట్టి విశ్వాసముతో ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా నోరు తెరిచి ఏమైనా ప్రార్థన చేద్దాం. అయ్యా, ఈ గొప్ప సైన్యాన్ని చేతిలో నుండి మేము ఓడిపోకూడదయ్యా. ఎవరు కూడా ఓడిపోవాలని కోరుకోరు. ఈ రోజున సమస్యలు ఒకవేళ మనకు సవాలుగా ఉండొచ్చు, కానీ మన వ్యక్తిగత జీవితంలో అయ్యా ఈ సమస్యల మధ్యలో మేము ఓడిపోకూడదయ్యా. ఈ సమస్య, ఎన్నో సమస్యలు మేము చూసాం, ఆ సమస్యల్లో మాకు మేము ఓటమి కాలేదు కదయ్యా, ఓటమి పాలు కాలేదయ్యా. ఇదిగో వాటిలో నుంచి మమ్మల్ని విడిపించిన దేవుడు, ఈ సమస్యల్లో నుంచి కూడా మమ్మల్ని విడిపించుటకు నీవు చాలిన దేవుడు. ఎందుకంటే అయ్యా ఇదిగో తండ్రి, విస్తారమైన సైన్యముల చేతిలో నాయన ఓడిపోకుండా మాకు సహాయం చేయుటకు నీకన్నా ఎవరు మాకు లేరయ్యా. మేము బలహీనులమయ్యా, బలము లేని వారికి సహాయం చేయగలిగిన వాడు నీవేనయ్యా అని ఆశావలి తగ్గించుకొని ప్రార్థన చేసుకుందాం. నిశ్చయంగా దేవుడు ఆశా ప్రార్థన ఆలకించి ఆశా ఎదుటి నుండి, యూదావారి ఎదుటి నుండి శత్రువుని పారద్రోలినట్లుగా ఈ ఉదయకాలమున ఆయన నీకు సహాయం చేయుటకు వేగిరి పడుతూ ఉన్నాడు. ఆయన సహాయం చేయుటకు సిద్ధంగా ఉన్నాడు. కనుక దేవుని సన్నిధిలో నిన్ను నీవు తగ్గించుకొని నీకున్న బలాలను బట్టి అతిశయించవద్దు. ఏది చూసుకొని మనం అతిశయించాలి, దేవుని అందే మనం అతిశయించాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమా స్వరూపి, నిత్యాశ్రయ దుర్గమా, ఈ ఉదయకాలపు వేళ ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలందరినీ కూడా మీరు దర్శించారని విశ్వసిస్తూ ఉన్నానయ్యా. ఈ వాక్యాన్ని విని తీర్మానం చేసుకుంటున్నటువంటి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. నిజమే, ఆ రోజుల్లో ఆసా రాజు తనకెంతో గొప్ప సైన్యము ఉన్నప్పటికీ కూడా నాయన, తను రాజయ్యుండి కూడా శత్రువు తన మీదకి వచ్చినప్పుడు అయ్యా ఇదిగో నీ సన్నిధిలో నా తండ్రి ప్రార్థన చేశాడయ్యా. ఈ గొప్ప సైన్యము చేతిలో, ఈ విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరూ లేరని ఆసా చేసిన ప్రార్థన ఎంత గొప్పది నాయన. నిజముగా తనను తాను తగ్గించుకున్న ఆశాను బట్టి, నిన్ను ఆశ్రయించిన విధానాన్ని బట్టి నువ్వు నాయన సంతోషించి తన ఎదుటున్నటువంటి శత్రువు పారిపోవునట్లుగా అద్భుతం చేసిన గొప్ప దేవుడు మాకును నువ్వు చేయుటకు నాయన పక్షపాతివి కాదు నాయన, నువ్వు సహాయం చేయగలుగుతావని విశ్వసిస్తున్నా. ఈ దినం నుంచి ప్రారంభం కాబోతున్న ఆ యెరికో స్తుతులు అనేటువంటి చక్కటి ప్రార్థన ప్రభా ఘనపరచండి నాయన. అనేకుల జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు చేయండి తండ్రి, నీకు స్తోత్రం. ఈ ఉదయకాలమున కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించి విశ్వాసముతో నీ మీద ఆనుకుంటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఆసాకు కలిగిన గొప్ప విజయం నాయన నీ బిడ్డల జీవితంలో కలుగునట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తూ, ఇది నాయన పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ ఉన్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. వారికి అత్యధికమైన దీవెన కలుగు చేయండి. ఈ సంవత్సరం అంతా కూడా అత్యధికమైన విజయాన్ని, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని విస్తారంగా కలుగు చేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమున మీకు తోడై ఉండి ఆయనను ఆశ్రయిస్తున్నటువంటి బిడ్డలందరికీ కూడా నా దేవుడు ఆసాకిచ్చిన ఆ గొప్ప విజయాన్ని నా దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్.